రాష్ట్రంలో నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయల పింఛన్లు పంపిణీ మంత్రి పార్థసారధి. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయల పింఛన్లు అందిస్తున్నట్లు రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారధి అన్నారు. నూజివీడులో ఆయన సోమవారం పాత్రికేయులతో మాట్లాడుతూ అందర్నీ భయాందోళనలకు గురిచేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో ప్రజలు హాయిగా ఉన్నట్లు తెలిపారు. C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్ల నాయకత్వంలో రాష్ట్రం ఎంతో సుభిక్షంగా ఉంటుందన్నారు.
గత ప్రభుత్వం ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి నా ఐదు సంవత్సరాలు తీసుకుంటే, ఈ ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి అధికారంలోకి రాకముందే దానికి బీజం వేసి పదవీ స్వీకారం చేసిన పదిహేను రోజులకే మరి మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు, అదేవిధంగా బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి మనం చేస్తాము. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత. ఈరోజు రాష్ట్రం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది, ఆర్థికంగా పూర్తిగా కుదేలైపోయి ఉంది. ఏది చేయాలన్నా కూడా అప్పు తీసుకురావాల్సిన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దిగజార్చారు. అన్ని ఆస్తులను తాకట్టు పెట్టడమే కాకుండా ఎన్నికల్లో చెప్పినట్లు రాబోయే ఇరవై సంవత్సరాలు వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన ఘనత ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఉండుంటుందేమో అని చెప్పేసి నేను భావిస్తాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో వెనకడుగు వేయకోకుండా ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని నిలబెట్టుకోవాలి.